అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరొక కేవలం వారం రోజుల్లోనే రైతుల ఖాతాల్లోకి డబ్బులనైతే వేయబోతోంది ఏపీ ప్రభుత్వం. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి 20,000 రూపాయలను ఒకసారే కాకుండా 3 సార్లు ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఇందులో ఈ నెల 21వ తారీఖున తొలి విడత డబ్బులను అందిస్తామని చెప్పి మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించారు. కానీ ఇక్కడ ఇది ఫైనల్ డేట్ అనుకుంటున్నామా అంటే ఫైనల్ డేట్ అని అనుకోలేం మనం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం కాదు, ఇక్కడ కేంద్ర ప్రభుత్వ నిర్ణయం. కేంద్రం ఎప్పుడైతే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2,000 రూపాయలు ఇస్తుందో అప్పుడే మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత 5,000 రూపాయలు వస్తాయి. కాబట్టి మనకు ఇది ఫైనల్ డేట్ అని మనం అనుకోలేం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇంకా పీఎం కిసాన్ 20 విడతకు సంబంధించినటువంటి ఫైనల్ డేట్ అనేది ప్రకటించలేదు. కేంద్ర ప్రభుత్వ ప్రకారం చూసుకుంటే 24న అంటున్నారు పీఎం కిసాన్ 20 విడత ఈ నెల 24వ తారీఖున. మరి ఈ నెల 24నే నాకు తెలిసి మన ఏపీలో కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు 7,000 రూపాయలు అయితే అందించడం జరుగుతుంది. మరి రైతులు ఈలోపు కొన్ని పనులు చేసుకోవాలి. మరి ఏ పనులు చేయాలి ఏంటి? ఇప్పటికే చాలామంది ఇవి కంప్లీట్ చేసుకున్నారు. మరి ఇంకా ఎవరైనా సరే కంప్లీట్ చేసుకున్నట్టే పూర్తి చేసుకునే వారు ఉంటే కనుక వెంటనే కూడా పూర్తి చేసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వము అన్ఎక్స్పెక్టెడ్గా విడుదల చేస్తొస్తుంది పథకాలు. ఒక మీటింగ్ ఏమీ పెట్టకుండానే సీఎం చంద్రబాబు నాయుడు గారు పథకాలన్నీ కూడా విడుదల చేస్తున్నారు. మరి మొన్న తల్లికి వందనం పథకాన్ని కూడా ఎటువంటి మీటింగ్ లేకుండా విడుదల చేశారు. బటన్ నొక్కారు, డబ్బులు వచ్చేసాయి అకౌంట్లోకి. మరి ఇట్లే ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కూడా ప్రధాని మోదీ గారు అక్కడ బటన్ నొక్కితే ఇక్కడ ఏపీలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు బటన్ నొక్కి మనకు డబ్బులను అయితే విడుదల చేసేయడం జరుగుతుంది. కాబట్టి రైతులంతా కూడా ఆలోపు ఈ కొన్ని పనులు మీరు చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఈ పనులు పూర్తి చేసుకుంటారో అప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఎవ్వరు కూడా రైతులు ఇబ్బంది పడకుండా ఈ వీడియోను చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసి వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఇప్పుడే లైక్ చేయండి వీడియోని. ఎదురుగా కనిపిస్తున్న ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా, ప్రతి సమాచారాన్ని కూడా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పింది. 20,000 రూపాయలు ఇస్తామని చెప్పింది. ఇందులో 20,000 రూపాయలను మూడు విడతలుగా ఇవ్వడానికి ఏర్పాట్లు చేసింది. తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలను ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అందించడానికి ఏర్పాట్లు చేసింది. మరి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని పనులు పూర్తి చేసుకుని ఉండాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇప్పటికే చాలామంది రైతులు మన వీడియోలు చూసి మన derangula Mahesh ఛానల్ ద్వారా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని చాలామంది రైతులు అయితే పూర్తి చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా పూర్తి చేయని వారు ఉంటే కనుక నేను చెప్పేటువంటి ఈ 4 పనులు కనుక మీరు పూర్తి చేసుకుంటే మీకు డబ్బులు అనేది వెంటనే కూడా జమ అయిపోవడం జరుగుతుంది. ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే మీ యొక్క అకౌంట్లోకి అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వెంటనే కూడా ఈ డబ్బులు తీసుకోవడానికి మీరు ఈ పనులు పూర్తి చేయండి. నేను ఒకటొకటి చెప్తూ వస్తాను, గుర్తుపెట్టుకుని దాని ప్రకారం ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి ఏంటనేది కూడా తెలుసుకుని అవి చేసుకోండి. మొట్టమొదటిగా మీరు చేయాల్సిన పని ఈకేవైసీ. నేను గత వీడియోలో కూడా చెప్పాను. మీరు ఈకేవైసీని రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి ఇంట్లో కూర్చునే పీఎం కిసాన్ యాప్లో అయినా చేసుకోవచ్చు, లేకపోతే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి గూగుల్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఉంటుంది. ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి ఓకే చేస్తే ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. చాలా సింపుల్గా ఇంట్లో కూర్చొని ఈకేవైసీ పూర్తి చేయొచ్చు. మరి ఇక రెండో చూసుకుంటే మనకు ఎన్పిసిఐ లింకు, అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబరును లింక్ చేసుకోవడం. ఇది చాలామంది రైతులకు తెలుసు, చాలామంది రైతులు చేసుకున్నారు కూడా. ఇంకా ఎవరైనా మిస్ అయిపోయిన వారంటే కొంతమంది రైతులు ఏంటంటే మనం అప్పుడెప్పుడో చేసుకున్నాం, మనకు అన్ని అకౌంట్లోకి డబ్బులు వస్తున్నాయి, డబ్బులు పడుతున్నాయి, తీస్తున్నాం, వేసుకుంటున్నాం కాబట్టి మనకి ఇబ్బంది లేదనుకుంటారు. కానీ ప్రభుత్వం నుంచి వచ్చే పైసలకి డబ్బులకి ఖచ్చితంగా ఆధార్ లింక్ ఉంటేనే వస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇది మీరు మస్ట్ అండ్ షుడ్గా చేయాల్సిన పని. ఎందుకంటే ఆ డబ్బులు అకౌంట్లోకి వస్తాయి, అకౌంట్ బాగుంటేనే కదా మనకు డబ్బులు అకౌంట్లోకి వస్తాయి, లేకపోతే మళ్ళీ తిరిగి ప్రభుత్వ ఖాతాకు వెళ్ళిపోతాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా, ఈ అకౌంట్కు మీకు డబ్బులు వస్తాయా రావా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి మొదటిది ఈకేవైసీ. ఈకేవైసీ మీరు ఇంట్లో కూర్చుని ఈకేవైసీ చేయొచ్చు, లేదా మీ సేవ లేదా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కూడా చేసుకోవచ్చు. ఇది మొట్టమొదటిగా ప్రతి రైతన్న కూడా చేయాల్సిన పని. ఇక రెండోదిగా చూసుకుంటే బ్యాంకుకు వెళ్ళి ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా తెలుసుకోండి, లేదా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి, లేకపోతే బ్యాంకుకు వెళ్ళి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. ఇది రెండోది. ఇక మూడో పని కనుక చూస్తే తప్పకుండా ప్రతి రైతన్న కూడా, చిన్న సన్నకారు రైతులంతా కూడా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా మీ యొక్క రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల దగ్గరికి వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ లేదా 1B xerox, మీ యొక్క Aadhaar card xerox, phone number ఇవి తీసుకుని వెళ్ళి మీరు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోండి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కనుక చేసుకుంటే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే ఒక్క రూపాయి కూడా మిస్ అవ్వకుండా మీకు అకౌంట్లోకి నేరుగా వచ్చేయడం జరుగుతుంది. ఇప్పటికే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు చాలామంది అర్హత లేకపోయినా కూడా మేము రైతులము అని చెప్పి ప్రభుత్వం నుంచి ఈ యొక్క సాయాన్ని పొందుతున్నారని, మరి అటువంటి వారందరినీ కూడా తొలగించేసి నిజంగా అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే మనకు ఈ యొక్క డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాయి. మరి ఖచ్చితంగా ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా మీరు చేసుకోవాలి. ఇది మూడవ పని. మొట్టమొదటిది ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్. ఇక నాలుగవది చాలా ఇంపార్టెంట్. ఈ నాలుగో పని చేస్తేనే, ఈ మూడు పనులు చేసుకున్నా ఈ నాలుగో పని చేయకపోతే మీకు డబ్బులు రావు. కాబట్టి ఈ నాలుగో పని తప్పకుండా చేయాలి. వెంటనే కూడా సమయం లేదు. ఈ నెల 20వ తేదీ వరకు మాత్రమే సమయం ఉంది. మరొక 6 రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ నెల 21 లేదా 24 నుంచి కూడా డబ్బులు పడతాయి. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వెంటనే మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వేలిముద్ర అనేది వేయాలి. వ్యవసాయ సహాయకులు ఉంటారు రైతు సేవా కేంద్రాల్లో. ఇప్పుడు ఆల్రెడీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు విత్తనాల పంపిణీ అయితే జరుగుతుంది. వేరుశనగ విత్తనాలను ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి పంపిణీ చేస్తూ ఉన్నారు. కాబట్టి సిబ్బంది రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉన్నారు. మీరు వెంటనే కూడా అక్కడికి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి ఈ ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. బయోమెట్రిక్ అథెంటికేషన్, ఈ ఈకేవైసీ కనుక మీరు వేలు పెట్టి అక్కడ కనుక పూర్తి చేస్తే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ ఈ అన్నదాత సుఖీభవ పథకానికి కూడా 6 దశల ధృవీకరణను తీసుకునే అవకాశం ఉంది. అంటే ఇంట్లో 300 యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినా, లేకపోతే 4 చక్రాల వాహనం ఉన్నా, లేకపోతే మనకు భూమి ఎక్కువగా ఉన్నా, అలాగే ప్రభుత్వ ఉద్యోగి ఉన్నా, లేకపోతే నెలకు 10,000 రూపాయల జీతం ఎక్కువ తీసుకుంటూ ఉన్నా, అటువంటి వారికి, ఇట్లాంటి వారందరినీ కూడా, అంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు వీళ్ళందరినీ కూడా తొలగిస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం 45.71 లక్షల మందికి మాత్రమే, అంటే 45,71,000 మందికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లబ్ధి అందిస్తామని చెప్పి ఇప్పటికే అర్హుల జాబితా ప్రకటించేసింది. ఇంకా ఎవరైనా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోకుండా ఉంటే రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి చెక్ చేసుకోండి. మరి దాంతోపాటుగా ఇంట్లో కూర్చునే ఫోన్లో annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీరు పేర్లు చెక్ చేసుకోండి. మీరు అక్కడ కనుక పేర్లు ఉంటేనే మీకు ఈ డబ్బులు అయితే వస్తాయి లిస్ట్లో, లేకపోతే మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి రైతన్నలు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా చేసుకున్నా కూడా అర్హుల లిస్టులో పేరు లేకపోతే మనకు డబ్బులు రావు. కాబట్టి అర్హుల లిస్టులో పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా పక్కాగా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే అందిస్తూ ఉంది. ఇప్పటికే 45,71,000 మందికి ఈ యొక్క పథకాన్ని అందించేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి తప్పకుండా ఎటువంటి ఆర్భాటాలు లేకుండా, ఎటువంటి మీటింగులు లేకుండా సైలెంట్గా డబ్బులు అనేది రైతులకు విడుదల కాబోతూ ఉన్నాయి. మరి ఇప్పుడు తల్లికి వందనం పథకం ద్వారా అలాగే డబ్బులు వేశారు. ఎక్కడా మీటింగ్ పెట్టలేదు, ఎక్కడా సీఎం గారు ప్రసంగించలేదు, బటన్ నొక్కడం జరిగింది. మరి ఇట్లే ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేసే అవకాశం ఉంది. కాబట్టి లిస్టులో పేర్లు చేసుకుని చెక్ చేసుకుని ఈ 4 పనులు కూడా మీరు పూర్తి చేసుకోండి. మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేటు. మరి వారం రోజుల్లో డబ్బులు జమ కాబోతున్నాయి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.